బోడే ప్రసాద్కు టికెట్ ఇవ్వడంపై చలసాని పండు కుమార్తె దేవినేని స్మిత ఆగ్రహం వ్యక్తం చేశారు. చంద్రబాబు, లోకేష్ మా కుటుంబాన్ని నమ్మించి మోసం చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. 2009లో మా తండ్రి ఓటమికి పార్టీనే కారణమని ఆరోపించారు. సొంత పార్టీ నేతలే నా తండ్రికి వెన్నుపోటు పొడిచారని, ఇప్పుడు తమకు వెన్నుపోటు పొడిచారని ఆమె వ్యాఖ్యానించారు.
పెనమలూరు నియోజకవర్గం సీటును బోడే ప్రసాద్కు కేటాయించడంపై చలసాని పండు కుమార్తె దేవినేని స్మిత తీవ్ర అభ్యంతరం తెలియజేశారు. జేడీ నగర్లోని తన నివాసం నందు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆమె మాట్లాడుతూ చంద్రబాబు, లోకేష్ పై ఫైర్ అయ్యారు. చంద్రబాబు, లోకేష్ మా కుటుంబాన్ని నమ్మించి మోసం చేశారన్నారు. 2009లో తన తండ్రి ఓటమికి పార్టీనే కారణమని ఆరోపించారు. సొంత పార్టీ నేతలే నా తండ్రికి వెన్నుపోటు పొడిచారని, నా తండ్రి చనిపోయిన తర్వాత అండగా ఉంటామని అందరూ హామీ ఇచ్చి విస్మరించారని ఆవేదన వ్యక్తం చేశారు. తమ మామగారు చనిపోయిన బాధలో ఉన్న పార్టీ కోసం రైతు ర్యాలీ చేపట్టినట్లు గుర్తు చేశారు. 2014, 2019లోనూ తమకు టికెట్ ఇవ్వలేదని, ఈసారి అయినా టికెట్ కేటాయిస్తారని భావించామని, కానీ అది జరగలేదని అన్నారు. టికెట్ కేటాయించే ముందు తమతో కూడా సంప్రదించి ఉంటే బాగుండేది అని చెప్పారు. బోడే ప్రసాద్కు ఏ రకంగా సీటు ఇస్తారు అని నిలదీశారు. బోడే ప్రసాద్ లాగా బ్లాక్ మెయిల్ చేసేవారికి చంద్రబాబు టికెట్లు ఇస్తారా అంటూ మండిపడ్డారు.
ఇంత మచ్చ లేకుండా మేము ఇంత కష్టపడి ఇంత బ్యాలెన్స్డ్గా కూడా ఈ కాన్స్టిట్యున్సీ నడుపుకుంటూ వస్తే ఇవాళ కనీసం పిలిచి కూడా మాట్లాడలేని స్థితిలో అధిష్టానం ఉంటే ఇంకా పార్టీ కోసం మేము పనిచేయడం ఎందుకు? అంత విలువలేని పార్టీ కోసం మేము ఎందుకు పనిచేయాలి? మేము విలువల కోసమే బతికాం మా కుటుంబం ఇవాళ వరకు. ఏ రోజు పల్లెత్తి మాట అనలేదు. ఇవాళ అవతల టికెట్ రాకపోతే ఏడ్చారు, మీడియాలు పెట్టారు, ఇండిపెండెంట్గా పోటీ చేస్తామని బ్లాక్మెయిల్ చేశారు, ఇన్ని చేశారు. మరి మేము ఆ బద్నాల్లో ఏనాడు ఏమీ చేయలేదే. మాది బాధ కాదా? మా కుటుంబానికి బాధ కాదా? బాధ అందరిది ఒకటే, సంతోషాలు వేరుగా ఉంటాయేమో కానీ బాధ మాత్రం అందరిది ఒకటిగానే ఉంటుంది. ఆ రోజు మా ఇంటి మనిషి చనిపోయి ఇంట్లో ఇంత దారుణాలు జరిగినా కూడా బాధను దిగమింగుకొని మౌనంగా పార్టీ, ఇది పార్టీ అంటే ఒకరిది కాదు, మన ఇష్టం వచ్చినట్టు చేయడానికి it's discipline అనేది ఉండాలని అంత మెచ్యూరిటీగా ఆలోచించి మేము పార్టీ కట్టుబడి ఉంటే ఇవాళ కనీసం మా కుటుంబానికే విలువ లేకుండా చేసేసారు.